రామాయణంలో రాముని చేతుల్లో Ravana ని వధతో ఆ కథ ముగుస్తుంది అని అందరూ అనుకుంటారు. అయితే ఆ తరువాత లంకలో ఏమైంది? రాక్షస వంశం భవిష్యత్తు ఏమైంది? ఇవన్నీ మనకు ఉత్తరాఖండలో అనుశాసన పర్వం, హరికథలు మరియు అగస్త్య సంహిత వంటి గ్రంథాల నుంచి సమాధానాలు దొరుకుతాయి. ఈరోజు మనం తెలుసుకుందాం Ravana ని మరణాంతరం లంకా సామ్రాజ్యంలో జరిగిన సంఘటనలు. Ravana చనిపోయిన తరువాత రాముడు విభీషణుడిని లంకాధిపతిగా నియమించాడు. ఇదే కారణంగా రాముడు మర్యాదా పురుషోత్తముడు అనే పేరొందాడు. ఎందుకంటే రాక్షసుని కుటుంబానికే సామ్రాజ్యం అప్పగించాడు, ఓడించిన రాజ్యాన్ని ఆక్రమించలేదు. విభీషణుడి పట్టాభిషేక కార్యక్రమాన్ని అశోకవనంలో నిర్వహించారు. దేవేంద్రుడు, బ్రహ్మ మరియు ఇతర దేవతలు కూడా హర్షం వ్యక్తం చేశారు. రాముడు తన అస్త్రాలను విభీషణుడి చేతిలో పెట్టి ధర్మబద్ధంగా పరిపాలించమని ఆజ్ఞాపించాడు. వాల్మీకి రామాయణం ప్రకారం విభీషణుడు శ్రీరాముడి పక్షాన నిలిచినప్పటికీ లంకావాసులకు శత్రువుగా అనిపించిన ఆయన ధర్మనిష్ట, నేతృత్వ గుణాలు, శ్రీరాముని ఆశీర్వాదం గుర్తించిన ప్రజలు ఎటువంటి ప్రతిఘటన లేకుండా ఆయనను లంకాధిపతిగా స్వీకరించారు. ఆ తరువాత విభీషణుడు తన పాలనలో దేనికి ప్రాధాన్యమిచ్చాడు? రాక్షస సాంప్రదాయాన్ని విడిచిపెట్టి వేద ధర్మాన్ని ప్రవేశపెట్టాడు. బ్రాహ్మణులకు గౌరవం, యజ్ఞ యాగాదులు మొదలుపెట్టాడు. ప్రజలు భయం పోయేలా శాంతియుత పరిపాలనను అందించాడు. నారదుడు, అగస్త్యుడు వంటి మునుల ఆశీర్వాదాలు పొందాడు. అసురుడు కూడా ధర్మ మార్గాన్ని ఎంచుకుంటే దేవతలతో సమానంగా పరిపాలించగలడు. ఇది విభీషణుడి కథలోని ముఖ్య సందేశం. విభీషణుడు తన చెల్లెలు శూర్పణఖను క్షమించి ఆమెకు ఒక ఆశ్రమం ఏర్పాటు చేస్తాడు. లంకలో ప్రజలు సంస్కృత ధర్మాన్ని నేర్చుకోవడం మొదలు పెడతారు. కానీ అందరూ మారలేరు. రాక్షస నైజం ఉన్న కొందరిని విభీషణుడు నిశ్శబ్దంగా త్రిముఖించేశాడు. శ్రీరాముని చేతుల ద్వారా చిరంజీవి అనే వరం, అంటే ప్రళయం వరకు జీవించి ఉంటాడు. హనుమంతుడిలాగే విభీషణుడిని కూడా దేవతల ధర్మ పరిరక్షకుడిగా పరిగణించారు. అగస్త్య మహర్షి చెప్పిన లంక మహత్యం ప్రకారం అతడు శివారాధనకు పాల్పడి లంకను తపోభూమిగా మార్చాడు. పురాణ ప్రబంధాల్లో విభీషణుడు ఇప్పటికీ శ్రీరంగనాథుడి ఆలయంలో సేవ చేస్తున్నాడని విశ్వాసం ఉంది. విభీషణుడి పట్టాభిషేకం అనంతరం పుష్పక విమానంలో సముద్రం మీద రాముడు, సీత, హనుమంతుడు మరియు వానరసేన అయోధ్య వైపు ప్రయాణం ప్రారంభిస్తారు. Ravana డి మరణంతో రాక్షస సంస్కృతి పూర్తిగా అంతమైందని అనుకోలేము. యుద్ధానంతరం భయంతో చాలామంది రాక్షసులు అలజడి చెందారు. విభీషణుడు ధర్మ మార్గం చూపించిన కొంతమంది ప్రజలు ఆయన పాలనను అంగీకరించకుండా ఇతర ద్వీపాలకు పారిపోయారు. ఇంకొంతమంది శిల్పకళ, యుద్ధ నైపుణ్యాలను ఇతరులకు నేర్పడంలో భాగమయ్యారు. ఇందువల్ల కొన్ని పురాతన దేశాలలో లంక సంస్కృతి ప్రభావం కనిపిస్తుందని చెబుతారు.
మరొక భిన్నమైన వాదం ఏమిటంటే, దక్షిణ భారతదేశంలోని కొన్ని ఆదివాసీ ప్రజల మధ్య రాక్షసుల మూల వారసత్వం ఉందని కొంతమంది పరిశోధకులు భావిస్తారు. అయితే ఇది పరిశోధనలో ఉంది, కానీ పురాణ ప్రామాణికత మాత్రం లేదు. Ravana చనిపోయాక లంకలో ఏమైంది అన్న ప్రశ్నకు సరైన సమాధానం ఇదే. ఒక ఆధ్యాత్మిక సంస్కరణ, ఒక ధర్మ పాలకుడి నియామకం, ఒక రాక్షస సామ్రాజ్యాన్ని శివరామ భక్తుల కేంద్రంగా మార్చిన విభీషణుడి జీవన గాథ. ఈ కథ మనకు ఏం చెబుతుంది అంటే, శత్రువు ఇంటిలోనైనా ఒక శుద్ధ మనసు ఉంటే ఆ వ్యక్తిని దేవతల వలె గౌరవించాలి. రాముడు అలా చేశాడు. విభీషణుడు తన ఆత్మశుద్ధితో ఆ విశ్వాసాన్ని నిలబెట్టాడు. విభీషణుడు ఒక సామాన్య వ్యక్తి కాదు. ధర్మం కోసం తన సొంత సోదరుడి రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడిన ఒక గొప్ప ధైర్యవంతుడు. Ravana పక్షాన ఉండి అధర్మాన్ని అనుసరించలేను అనే అతని నిర్ణయం అప్పట్లో అతనికి వ్యతిరేకత, ఒంటరితనం తీసుకొచ్చినప్పటికీ చివరకు అదే ధర్మం అతని లంకా పాలకునిగా గౌరవం తీసుకొచ్చింది. ఇదే మనకు చెబుతుంది, నిజమైన ధర్మం తక్షణ ఫలితాన్ని ఇవ్వకపోయినా దాని మార్గం ఎప్పుడూ శాశ్వత విజయానికే దారితీస్తుంది. మీరు కూడా మీ జీవితంలో ధర్మాన్ని నిలబెట్టుకుంటే మొదట ఒంటరిగా అనిపించినా చివరికి అదే మీరు ఉండాల్సిన స్థానానికి తీసుకువెళుతుంది. రామాయణం మనకు చెప్పే గొప్ప సందేశం ఇదే. ధర్మం ఎప్పటికీ శరణ్యం, ఆదరణ మరియు గౌరవాన్నే తీసుకువస్తుంది. జై శ్రీరామ్.